ఏడు శనివారాల వ్రతం గురించి నాకు చాలా మంది కమెంట్ చేస్తున్నారు. రూల్స్ చెప్పండి, ఎలా చేయాలి ఏంటి అని. అంటే నేను వెంకటేశ్వర స్వామి పూజ ఎక్కువ చేస్తాను కదా, మేబీ దాని వల్ల అనుకుంటా నేను ఇప్పటి వరకు ఇంట్లో ఏడు శనివారాల వ్రతం అయితే చేయలేదండి. కాబట్టి నాకు కూడా నియమాలన్నీ కరెక్ట్ గా తెలియదు. ఒకవేళ నేను చేస్తుంటే మీకు చెప్పిన అర్థం ఉంటది. నేను చేయకుండా మీకు ఏది పడితే అది చెప్పకూడదు కదా. ఫ్యూచర్ లో ఎప్పుడైనా నేను ఆ వ్రతం చేసుకుంటే ఖచ్చితంగా మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇవాళ సాటర్డే కదా, స్వామివారి పూజ అయిన తర్వాత జాషుకు కూడా తలస్నానం చేపించి రెడీ చేశాను. జాషుకు వేసిన జడ ఎలా ఉందో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. హెయిర్ ముడిలాగా కాకుండా లీవ్ చేస్తే ఇంకా బాగుంటది. బట్ మా జాషుకి చిరాకు అనమాట, అందుకే అలా వేసాను. మా జాషుకు కూడా నాలాగా వెంకటేశ్వర స్వామి అంటే పిచ్చి, గంట పెట్టుకుంటది దండం పెట్టుకోమంటే.
గోవింద గోవింద
గోవింద గోవింద.
పెద్దగా.
Govinda Govinda.
Very good girl, come on.
Evening ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి చరిత్ర వీడియో పోస్ట్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ.